హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సినిమా గురించి మాట్లాడదాం. సినిమా వాళ్ళు అంటే ఈ మధ్య రిలీజ్ అయిన రిలీజ్ అయిన సినిమా, అలాగే చాలా వివాదాలకు కారణమైన సినిమా పుష్ప టూ, అలాగే అల్లు అర్జున్ పుష్ప టూలో నటించిన అల్లు అర్జున్ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అతను చాలా వివాదంలో, రాజకీయాలు ప్లస్ సినిమా వాళ్ళ మధ్య రాజకీయ వివాదంలో అతను ఒక పావుగా మారిపోయాడు. అంటే దానికి కారణం అంటే రాజకీయాలకి అలాగే సినిమా వాళ్ళకి మధ్య అల్లు అర్జున్ అనేది అల్లు అర్జున్ అనే వ్యక్తి చాలా ఇబ్బంది పడుతున్నాడు. అంటే అతను ఎందుకంటే దానికి కారణం ఏంటంటే అతను నటించిన సినిమా పుష్ప పుష్ప టూ అనేది, పుష్ప వన్ పుష్ప అనేది బాగా హిట్ అయింది హిట్ అయ్యింది దానికి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. నేషనల్ అవార్డు రావటం వలన ఏంటంటే పుష్ప టూ సినిమా మీద ప్రజలకి ఇంకా హోప్స్ ఎక్కువ అయినాయి, ఎక్కువ హోప్స్ ఎక్కువ పెరిగినాయి అనమాట. దానివల్ల ఏమైందంటే అతను పుష్ప టూ సినిమా నటించాడు. పుష్ప టూ సినిమా నటించడమే కాకుండా మంచి క్యారెక్టర్ చేశాడు. అలాగే స్మగ్లింగ్ క్యారెక్టరు క్యారెక్టరు అలాగే మంచి దాంట్లో క్యారెక్టరే కాకుండా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ పుష్ప టూలో నటించిన అల్లు అర్జున్ ఇంతవరకు బ్లాక్ బస్టర్ అంటే pan India star pan India స్టార్గా ఎదిగాడు అనమాట. పాన్ ఇండియా స్టార్గా ఎదగటమే కాకుండా అత్యధిక వసూళ్ళు అంటే దేశం ప్రపంచవ్యాప్తంగా పద్ పదిహేడు వందల ఐదు కోట్లు పదిహేడు వందల ఐదు కోట్లు అంటే ఒక ఇరవై ఒక్క రోజుల్లోనే పదిహేడు వందల ఐదు కోట్లు వసూలు చేసిందనమాట cinema Pushpa two cinema. Pushpa two సినిమాలో అల్లు అర్జున్కి ఎంత వివాద వివాదాస్పదుడైండో అలాగే అతని సినిమా కూడా అలాగనే బ్లాక్ బస్టర్ హిట్గా నిలుస్తుందన్నమాట. ప్రపంచంలోనే అత్యధికంగా పదిహేడు వందల ఐదు కోట్లు కలెక్షన్లు రాబట్టిన తెలుగు సినిమా తెలుగు సినిమా ప్లస్ అతని కెరీర్లో బిగ్గెస్ట్ వసూళ్ళు అనమాట. అల్లు అర్జున్ అల్లు అర్జున్ కెరీర్లోనే బిగ్గెస్ట్ వసూలు చేసిన సినిమాగా ఇది తెరకెక్కింది, పుష్ప టూ తెరకెక్కింది ఇరవై ఒక్క రోజుల్లోనే. అలాగే హిందీలోని ఈ చిత్రం ఏడు వందల కోట్లు పైగా వసూలు చేసింది అనమాట. ఇరవై ఒక్క రోజుల్లోనే ఏడు వందల కోట్లు పైగా హిందీలోనే ఈ చిత్రం ఏడు వందల కోట్ల పైగా వసూలు రాబట్టింది. అలాగే ముంబైలోనే ఒక్క ముంబై ముంబై నగరంలోనే రెండు వందల కోట్లకు పైగా వసూలు చేసింది అనమాట. అంటే ఈ సినిమా ఎంత సినిమా హిట్ అయిందో, ఈ సినిమాలో నటించిన అల్లు అర్జున్ ఒక సినిమా చూడటానికి వెళ్ళి అక్కడ జరిగిన కార్యక్రమం మీకు అందరికీ తెలుసు. ఒక ఫ్యామిలీ వెళ్ళింది. ఆ ఫ్యామిలీలో ఒక ఆవిడ చనిపోయినది. ఆవిడ కొడుకు ఏమో హాస్పిటల్లో ఉంటారు. బాగా సీరియస్ క్యాండిడేట్గా సీరియస్గానే ఉంది. బ్రెయిన్ కూడా బ్రెయిన్ డెడ్ అంటున్నారు. అంటే బ్రెయిన్ డెడ్ కాదులే కానీ మామూలుగా అదే అదే సిచ్యువేషన్లో ఉందన్నమాట. సీరియస్గానే ఉంది కానీ వెంటిలేటర్ అయినా తీసేశారు. ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉందని అలాగే అతని కుటుంబానికి రెండు కోట్ల పరిహారం చేశారు. పరిహారం అనౌన్స్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ కోటి రూపాయలు, అలాగే దర్శకుడు సుకుమార్ యాభై లక్షలు, అలాగే నిర్మాతలు మూవీ మేకర్స్ నిర్మాతలు ఒక యాభై లక్షలు డొనేషన్. నిన్న దిల్ రాజు అంటే ఫిలిం ఫిలిం కా film corporation chairman, Telangana film corporation చైర్మన్కి దిల్ రాజుకి రెండు కోట్ల చెక్ని వీళ్ళు అందజేయడం జరిగింది. Thank you.